గత 2 రోజులుగా ప్రజానాయకులు, శాసనసభ్యులు సామెల్ గారి మీద వస్తున్నటువంటి కొన్ని వీడియోలు కావాలని చిత్రీకరించి వాటిని వక్రీకరించి ఎమ్మెల్యే గారిపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నటువంటి ఒక టీమ్గా తయారైనటువంటి చేస్తున్నటువంటి ఆరోపణలు మేము తుంగతుర్తి ప్రజానీకం అంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజానాయకుడిగా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తీర్చే క్రమంలో భాగంగా ఆ రోజు వచ్చినటువంటి వారి సమస్యలు వినుకుంటూ అందరితోటి ఆప్యాయతంగా సన్నిహితంగా ఉన్నటువంటి మనస్తత్వం కాబట్టి సాహసిద్ధంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. కానీ కుట్రతో వచ్చినటువంటి వాళ్ళు దాన్ని వక్రీకరించి ఏదో కావాలని డబ్బులు వసూలుకు పాల్పడరని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మేము యావత్ తుంగతుర్తి ప్రజానీకం అంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక విప్లవ నాయకులుగా, ఒక సామాజిక స్పృహ గల వ్యక్తిగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఒక ఉద్యమ నాయకులుగా ఈ ప్రాంతంలో ప్రతి గల్లీ గల్లీ, ప్రతి ఊరు ఊరు తిరిగి ఇక్కడ సమస్యలు తెలుసుకొని అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు తుంగతుర్తి ప్రజలే నా కుటుంబ సభ్యులని భావిస్తూ ప్రతిరోజు కూడా తన కుటుంబాన్ని వదిలి నియోజకవర్గంలో పర్యటిస్తూ నియోజకవర్గాల ప్రజల బాధలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరిస్తూ అనతి కాలంలోనే 1400 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఘనత మందుల సామెల్ గారు కూడా ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వారికి వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక ఈరోజు దరిదాపుగా మొన్న మంత్రి పదవి వచ్చేటువంటి అవకాశం ఉన్న స్థాయికి ఎదిగి ఆ యొక్క ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేక కొంతమంది మీడియాతోటి కుమ్మక్కై టీఆర్ఎస్ నాయకులు పన్నిన ఒక కుట్రలో భాగమే ఈ యొక్క మీడియా వాళ్ళు కూడా చేతులు కలిపి చేసినటువంటి పన్నాగం అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారందరూ కూడా ఈ సందర్భంగా మేము ముక్త కంఠంతో తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇంకోసారి కనుక ఎమ్మెల్యే గారిపై తప్పుడు ఆరోపణలు కానీ కుట్రలు చేస్తే మాత్రం ఖబర్దారి, ఈ నియోజకవర్గంలో మేము ఎక్కడ కూడా అడుగు పెట్టలేమని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై సామెలన్న.